ఒకసారి ఒక పతివ్రత త్రిమూర్తులకు బట్టలు లేకుండా భోజనాలను పెట్టిన విషయం మీకు తెలుసా? అత్రి మహర్షి భార్య అనసూయ గొప్ప పతివ్రత. వారి ఆశ్రమం మీదుగా వెళ్లే ప్రతి దేవుడు, మానవుడు, గంధర్వుడు ఆమె పాతివ్రత్యాన్ని పొగిడేవారు. ఒకసారి లక్ష్మి, పార్వతి, సరస్వతులకు ఈ సృష్టిలో తమకన్నా గొప్ప పతివ్రతలు లేరని గర్వం కలుగుతుంది. అప్పుడు ఆ దేవదేవుడు వీరి గర్వాన్ని అణచమని నారదుడికి చెబుతాడు. నారదుడు ముందుగా కైలాసానికి వెళతాడు. పార్వతి నారదుడికి తినడానికి లడ్డూలను ఇస్తుంది. నారదుడు లడ్డూలను తింటూ, ఈ లడ్డూలు ఎంతో రుచిగా ఉన్నాయి, కానీ అనసూయ చేసిన లడ్డూలు ఇంతకన్నా రుచిగా ఉన్నాయి అని అంటాడు. పార్వతి అడుగుతుంది, ఎవరి అనసూయ? నారదుడు చెబుతాడు, మీకు అనసూయ తెలియదా? ఆమె అత్రి మహర్షి భార్య, మహాపతివ్రత. ఈ సృష్టిలో ఆమె కన్నా గొప్ప పతివ్రత లేదు. పార్వతీదేవికి అసూయ కలుగుతుంది. నారదుడు ఇదే విషయాన్ని వైకుంఠంలో మరియు బ్రహ్మలోకంలో కూడా చెబుతాడు. ముగ్గురు దేవతలు అసూయతో అనసూయను పరీక్షించమని బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను వేడుకుంటారు. అప్పుడు త్రిమూర్తులు సాధువుల వేషంలో అత్రి మహర్షి ఆశ్రమానికి వెళతారు. అనసూయ వీరి ముగ్గురికి భోజనాలను ఏర్పాటు చేస్తుంది. వీళ్ళంటారు, అమ్మ, మేము మీ ఆతిథ్యాన్ని స్వీకరించాలంటే మీరు బట్టలు లేకుండా మాకు భోజనం పెట్టాలి. అనసూయ ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే సాధువులకు ఆతిథ్యం ఇవ్వకపోతే పాపం కలుగుతుంది. బట్టలు లేకుండా ఆతిథ్యం ఇస్తే పాతివ్రత్యం పోతుంది. ఆమె బాగా ఆలోచించి ముగ్గురు దేవుళ్లను పసిపాపలుగా మార్చి పాలు పడుతుంది. త్రిమూర్తులు పసిపాపలుగా మారిపోవడంతో ముగ్గురు దేవతలు ఆందోళన చెందుతారు. వారు అత్రి మహర్షి ఆశ్రమానికి చేరుకొని, అమ్మ, నీ పాతివ్రత్యాన్ని శంకించినందుకు మమ్మల్ని క్షమించు, మా భర్తలను తిరిగి వారి నిజ రూపంలో మార్చమని వేడుకుంటారు. అనసూయ తన శక్తితో త్రిమూర్తులను తిరిగి మామూలుగా మారుస్తుంది. అప్పుడు త్రిమూర్తులు, తల్లి, నీ మురిపాలతో మా ఆకలిని తీర్చావు, నీకు గొప్ప కుమారుడు పుడతాడని దీవిస్తారు. అలా పుట్టినవాడే దత్తాత్రేయుడు. ఇది మహాపతివ్రత అనసూయ కథ. ఈ కథ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.